వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ బీసీ వ్యతిరేక పార్టీ అని టిక్కెట్ల కేటాయింపులో బీసీలకు వైఎస్ఆర్సీపీలో తీవ్ర అన్యాయం, అవమానం జరుగుతుందని తెలుగుదేశం పార్టీ నాయకులు తీవ్ర స్థాయిలో వైసీపీ పార్టీపై విమర్శలు జరిగారు. వైఎస్ఆర్సీపీలో టిక్కెట్ కేటాయింపులో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు జరుగుతున్నటువంటి అన్యాయం, అవమానాలపై తెలుగుదేశం పార్టీ నాయకులు పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పత్రికా విలేకరులను ఉద్దేశించి తెదేపా నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల వ్యతిరేక ప్రభుత్వం నడుస్తుందని, గత 4.5 ఏళ్లలో 26 మంది బీసీలను పొట్టన పెట్టుకున్న వైసీపీ ప్రభుత్వం దాదాపు 2700 మంది బీసీలపై ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ దాడులకు పాల్పడి గాయపరచడం జరిగిందని ఈ సందర్భంగా తెదేపా నాయకులు అన్నారు. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం గత 4.5 ఏళ్లలో 26,000 మంది బీసీలపై వైసీపీ ప్రభుత్వం వివిధ రకాల పోలీసుల కేసులు పెట్టి బీసీలను ఇబ్బందులకు గురిచేసిన మాట వాస్తవమా కాదా అని తెదేపా నాయకులు వైసీపీ ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించారు. అదే కోవలను నేడు జగన్మోహన్ రెడ్డి ఎస్సీ, ఎస్టీ రిజర్వ్డ్ స్థానాలకు బీసీ మైనార్టీ పోటీలు చేసిన స్థానంలో మాత్రమే అభ్యర్థులను మార్చడం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను అవమానపరచడమే. ఈ సందర్భంగా తెదేపా నాయకులు తీవ్రస్థాయిలో వైసీపీ ప్రభుత్వం తీరును ఎండగట్టారు.
అధికారంలోకి వచ్చి దాదాపు 5 సంవత్సరాలు కావస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మా బీసీలు, మా ఎస్సీలు, మా మైనార్టీలు అని చెప్పి మాయమాటలు చెప్తూ ఒకవైపు బీసీల పైన, ఎస్సీల పైన, మైనార్టీల పైన దాడులు చేస్తూనే మరి ఒక నియంతలాగా బీసీలను బానిసలుగా చేస్తూ అటు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితేనేమి, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు, అదేవిధంగా విజయసాయి రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, వీళ్ళందరి చేతుల్లో ఒక బానిస లాగా బీసీలను చూడడం జరుగుతుంది. మరి ఇలాంటి పరిస్థితిని భరించలేక మరి మొన్ననే కర్నూలుకు చెందినటువంటి పద్మశాలి సామాజిక వర్గం చెందినటువంటి బీసీ నాయకుడు ఎంపీ ఆయన వైసీపీ పార్టీ నుంచి బయటికి రావడం జరిగింది. అదేవిధంగా చాలామంది బీసీలు అందరూ కూడా వైసీపీ పార్టీని వదిలి వచ్చే పరిస్థితి ఉంది. మరి ఈ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏ ఒక్క వర్గానికి కూడా న్యాయం జరగదనేది వాస్తవము. ప్రత్యేకంగా బీసీ కష్టాలు ఏమిటి, వారి పరిస్థితులు ఏమిటి, ఆర్థికంగా ఒక తపనతో ఆయన ముఖ్యమంత్రిగా పనిచేశారు. మొట్టమొదటిసారిగా 1999లో ఈ జిల్లాలో 2 ఎంపీ సీట్లు బోయస్ కురువ సామాజిక వర్గాలకు ఫస్ట్ ఇవ్వడం మరి తెలుగుదేశం పార్టీ ఘనత. మరి 2014లో బీసీలు బీసీలు అన్న జగన్మోహన్ రెడ్డి ఆ రోజు రెండు రెడ్డి సామాజిక వర్గానికి ఎందుకు ఇచ్చారు? మరి ఆ రోజు ఆనాటి పరిస్థితులలో అందరికీ రెడ్డి కులస్తులకే 2 ఎంపీ సీట్లు, మరి ఎక్కువ సీట్లన్నీ కూడా రెడ్డి సామాజిక వర్గానికే ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత 2014లో ఓడిపోయిన తర్వాత వారి తండ్రి గారు ప్రమాదాన్ని మరి ఒక్క అవకాశాన్ని అడ్డుపెట్టుకొని ఈ రాష్ట్ర ప్రజలకు మాయమాటలు చెప్పి ఒక్క అవకాశం ఇవ్వండి అని అడిగితే ఏదో కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి కొత్త పనే ఉద్దేశంతో ప్రజలు వారిని విశ్వసించి ఒక అవకాశం ఇద్దామనే ఉద్దేశంతో మరి 2019లో గెలిపించడం జరిగింది. అయితే 2019లో తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చేయలేదన్నదో ఇంకోటో ఇంకోటో కారణాలు కాదు, కేవలం వారి మాయ మాటలకు అంటే ఒక్క అవకాశము ఏదో యువకుడు ఈ రాష్ట్రానికి ఏదో చేస్తాడని చెప్పి కొంత భ్రమపడ్డారు ప్రజలు. అనుకుతూ మరి దౌర్జన్యాలు చేయడం జరుగుతుంది. కాబట్టి మరి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ రాష్ట్రం ఒక రావణ కాష్టంలాగా అస్తవ్యస్తంగా అటు వ్యవస్థలు పూర్తిగా నాశనం అయిపోయాయి. ఎక్కడ చూసినా మరి ఆదాయం లేదు, అభివృద్ధి లేదు, ఉన్న కంపెనీలన్నీ కూడా వెళ్ళిపోయాయి, కొత్త కంపెనీలు రావడం లేదు, పెట్టుబడులు రావడం లేదు. పూర్తిగా రాష్ట్రం వ్యవస్థలు అస్తవ్యస్తం కావడంతో పరిపాలన పూర్తిగా విచ్ఛిన్నమైపోయింది. కాబట్టి మరి దాన్ని ప్రతి ఒక్కరు కూడా మేము బీసీలకు ఒకటే తెలియజేస్తున్నాం. ఆ రోజు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే ఆవిర్భవించిందో ఆనాటి నుంచి బీసీలు ఎవరైతే ఉన్నారో సామాన్యులు కానీ పేదలు కానీ బీసీ వర్గాలకు చెందిన వారు కింది స్థాయి సర్పంచ్ స్థాయి నుంచి పార్లమెంటు స్థాయి వరకు ఎంతో మందిని తీసుకొచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు మరి అదేవిధంగా ఆయన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో మరి ఎన్ని కులాలు ఉన్నాయి, మరి పేద మధ్య తరగతి కుటుంబాలు కులపరంగా వృత్తుల